నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
మూడు డిమాండ్ల సాధన కోసం సింగరేణిలో ప్రారంభమైన అద్దె వాహనాల భూ నిర్వాసితుల సమ్మె ఈరోజు మూడో రోజుకు చేరింది. వారి మధ్య జరిగిన చర్చలు విఫలం కాగా సింగరేణి వ్యాప్తంగా సుమారు వెయ్యి అద్దె కార్లు, ట్యాంపర్లు, అంబులెన్సులు ఈ సమ్మెలో ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. రామగుండం వన్, టూ, త్రీ ఏరియాలో సుమారు నాలుగు వందల అద్దె వాహనాలు నిలిచిపోగా ఏరియా జీఎం కార్యాలయం వద్ద ఈ అద్దె వాహనాల కార్యనిర్వాహకులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ సమ్మె ప్రభావంతో అద్దె వాహనాలు నిలిచిపోవడంతో అద్దె వాహనాల ఓనర్లు, డ్రైవర్లు ఈ సమ్మెలో దిగడంతో సింగరేణి భూగర్భ ఉపరితల గనుల్లో ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి.
ఐక్యత. ఒక వీడియో కూడా ఉంది కదా. ఆర్జీవన్ ఓనర్ల ఐక్యత, ఆర్జీవన్ ఓనర్ల ఐక్యత
భూ నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అద్దె వాహనాల సమస్యలు వెంటనే అద్దె వాహనాల సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
V one V one V one.
Justice, justice, justice.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
ఇటీవల సింగరేణిలో ఉద్యోగ విరమణ పొందిన కళాకారుడు, క్రీడాకారుడు చంద్రపాల్కు Smile Please Laughing Club, Near and Dear Friendly Organisation, Ramagundam కళాకారుల సంక్షేమ సంఘం, గోదావరి సరిగమలు, రామగుండం ఏరియా యూట్యూబర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని మార్కండేయకాన్లో ఆత్మీయ సత్కార కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చంద్రపాల్ ఆత్మీయతను పలువురు కొనియాడారు. ఘనంగా ఆయనను సత్కరించారు. మ్యాజిక్ రాజా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో దామెరి శంకర్, పిఎస్ అమరేందర్, ఎస్ సంజయ్ కుమార్, వేలుపుల మురళీధర్ యాదవ్, గట్టయ్య, అందె సదానందం, దీటి వెంకటస్వామి, మ్యాజిక్ హరి, వాసు, అంజయ్య తదితరులు ఉన్నారు.
సహజంగా రిటైర్మెంట్ అనేసరికి చాలా మందిలో ఒక ఆవేదన, అయ్యో నేను రిటైర్ అయిపోయాను. ఆ ఆవేదనతోని కొంతమంది ఇంకా మనం చెప్పలేము, ఆ పరిస్థితిలో ప్రాణాలు వదిలిపోయిన వాళ్ళు చాలామంది మానసికంగా బాధపడి అయిపోయిన వారు ఉన్నారు. అయితే చంద్రపాల్ కార్మికుడిగా మాత్రమే రిటైర్ అయ్యాడు, కళాకారుడిగా ఆయన ఇంకా రిటైర్మెంట్ కాలేదు. సహజంగా కళాకారుడికి రిటైర్మెంట్ అండ్ కళాకారులకు రిటైర్మెంట్ అనేది ఉండదు. ఇంత
మరి ఒక కళాకారుడిగా ఎంతో గుర్తింపున్న తను రాబోయే రోజులలో గోదావరిఖని కళకు సమయాన్ని ఎక్కువగా కేటాయించాలని మనకు ఒక మూడు నాలుగు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇప్పుడు రాజా గారు చెప్పినట్టు. సో కొంత సమయాన్ని మా నాలుగు సంస్థలకి పూర్తి స్థాయిలో కొంత సమయం వాళ్ళకి తీసుకొని మిగతా పూర్తి స్థాయిలో మా ఈ నాలుగు సంస్థలకి పూర్తి సమయాన్ని ఇవ్వాలని.
రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అయ్యో నేను ఉద్యోగానికి వెళ్ళలేను, అక్కడ ఫ్రెండ్స్ని కలవలేను. అదేవిధంగా కుటుంబ సభ్యులతో అంటే ఎప్పటి కుటుంబ సభ్యులతోనే గడిపేటువంటిది ఉంటుంది. కానీ అప్పుడు ఆ ఉద్యోగం చేసినప్పుడు గడిపేటువంటి విధానం వేరు, రిటైర్మెంట్ అయిన తర్వాత గడిపే విధానం వేరు అనుకోవాలి. కనుక ఎప్పుడు చూసినా ఒక స్వచ్ఛమైనటువంటి యొక్క మనసుతోటి ఒక సంతోషకరమైనటువంటి విధంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. కనుక అన్న మరి రిటైర్మెంట్ అయినట్టు కనబడతాడు అన్న అంటే వయసు రీత్యా రిటైర్మెంట్ అయింది కానీ మనసు రీత్యా మాత్రం రిటైర్మెంట్ కాలే. ఎందుకంటే కళలు ఎవరైతే ఉంటారో, కళలలో ఎవరైతే ప్రతిభా పాఠం ఉంటుందో వారికి ఎప్పుడు కూడా రిటైర్మెంట్ అనేటువంటిది ఉండదు. వారు మరి చివరి వరకు కూడా వారికి ఉన్నటువంటి కళను ఏదో ఒక రంగంలో కావచ్చు, ఏదో ఒక వేదిక మీద కావచ్చు, ఏదో ఒక సందర్భంలో కావచ్చు, అది ప్రదర్శిస్తూ ముందుకు పోయేటువంటి క్రమం ఉంటుంది. కనుక మరి వారి ఉద్యోగానికి విరమణ అయింది కానీ కళకు మాత్రం కాదు. కనుక వారు ఇంకా వారి జీవితం ఇంకా గొప్పనైనటువంటి ఒక సంతోషకరమైనటువంటి ఒక విధంగా విరజిల్లాలని చెప్పేసి అని వారు.
అందరితోని కలివిడిగా ఉంటూ సింగరేణికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన వారు రిటైర్మెంట్ జీవితం అనేది శేష జీవితం కానీ ఇప్పుడు మొదలవుతుంది. వారు ఇన్ని రోజులు పనిచేశారు, ఇప్పుడు కళల కోసం పనిచేస్తూ తన యొక్క పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.